ప్రైస్ the lord. మోషే సుఖోపవాస నలభై రోజులు ధ్యానములలో ప్రతిదినము బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు ఫాదర్ ఎం దేవదాసు అయ్యగారు వివరించిన నిర్గమకాండం యొక్క మర్మములను విందాం. ఈ పాఠం వీడియోని క్రింద డిస్క్రిప్షన్తో లింక్తో ఇవ్వబడింది, దానిని నొక్కి చూడగలరు. ఇజ్రాయేలును దాసత్వం నుంచి విమోచించిన యెహోవా దేవుని యొక్క అద్భుతములు, వాగ్దానములు నెరవేరిన విధానములను విందాం. ఈ ధ్యానములలో ఈరోజు ఇరవయవ రోజు కావున నిర్గమకాండం ఇరవయవ అధ్యాయం తప్పక చదవండి. ఆవిధంగా నలభై అధ్యాయాలను పూర్తి చేయండి. అద్భుతమైన కార్యములు పొందండి. జూలై ఇరవయో తేదీ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం నూట యాభైవ అధ్యాయము ఒకటవ వచనం. యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధాలయమునందు దేవుని స్తుతించుడి. ఆయన బలమును ప్రసిద్ధి చేయు ఆకాశమందు ఆయనను స్తుతించుడి. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, ఆయన పరిశుద్ధాలయమునకు వెళ్ళి స్తుతించే భాగ్యము దేవుడు మనకు ఇచ్చే గొప్ప స్థితి ఉన్నది. మందసము నుండి మందిరం వరకు ఆయన సన్నిధిని నిరంతరము ధూపం వేస్తూ దేవుని ప్రజలు గొప్ప ఆశీర్వాదం పొంది ఉన్నారు. అందుకే అలనాటి ఇశ్రాయేలు మందసమును వారి జనసమూహంకు ముందు నడిపిస్తూ ఎత్తైన కోట గోడలు ప్రాకారములను స్తుతులతో వాయిద్యములతో దేవునిని ఆరాధించుచు స్తుతించుట వలన దేవుని శక్తి ప్రభావములతో కూల్చివేయబడినవి. సముద్రము చీల్చబడినది. ఎన్నో అద్భుతములు అరణ్యంలో చూచిరి, గొప్ప మేలును పొందిరి. పాలు తేనెలు ప్రవహించు దేశము కనానులో ప్రవేశించిరి. అంతటి ప్రభావ మహత్యములు గలది ఆయన సన్నిధి. ఆనాడు మందిరము మందసము అందుకే ఆయన సన్నిధిలో అనగా పరిశుద్ధాలయంలో నిరంతరం స్తుతిధూపం వెయ్యాలి, ఆరాధన కొనసాగించాలి. ఆకాశమందు ఆసీనుడైన దేవాది దేవుడు మన ఆరాధనలను అందుకోవడానికి ఆలయమును పరిశుద్ధ ఆలయము స్థలముగా నివాస స్థానముగా చేసుకుని ఉన్నారు. పరిశుద్ధాలయంలోనికి మనం అడుగు పెడితే మన జీవితాంతం కాపుదల ఇచ్చే రక్షకుని యొక్క బాహువులో సురక్షితంగా ఉండగల ధన్యత కలిగి ఉండే స్థితిలో కొనసాగుతాము. పరిశుద్ధాత్మ శక్తి వరములు పొందడానికి, పరిశుద్ధాత్మతో నింపబడడానికి యోగ్యతను కలిగి ఉండే దివ్యమైన స్థలము దేవుని మందిరము. ఆయన వాక్కులను వింటూ వాగ్దానములను పొందగల స్థితిని నెరవేర్చుకొనగల విశ్వాస జీవితంను నిరంతరమును అనుగ్రహిస్తుంది. కావున ఆయన పరిశుద్ధ ఆలయంలో ఎల్లప్పుడూ స్తుతించే ధన్యతను దేవాది దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధ స్థలములో మాకే నిరంతరం ఆరాధింపబడుతున్న మా క్రీస్తునాథ, ఈ పునరుద్ధాన దినమున మంచి వాక్య వాగ్దానంతో మాకు ఉపదేశం చేసినందుకే నీకు వందనములు చెల్లించుచున్నాము. మేమైతే కానుకలు చెల్లించుచున్నాము, కానీ దానిలో నుంచి నీవిచ్చే ఆశీర్వాదములు దాగి ఉన్నాయని గ్రహించలేక మాలో ఎందులో నిన్ను శోధించి ప్రార్థించి ఆశీర్వాదములు అందుకొనలేకయున్నాము. కావున నీవు ఆకాశ వాకిండ్లను విప్పి దీవెనలు మాపై కూడా కుమ్మరించే విధంగా నీకు ప్రతిష్ఠించవలసినవి ప్రతిష్ఠించుకుని నీకు బాకీ పడే వారంగా గాక నీ పాద సన్నిధిలో మ్రోకరించి ప్రార్థించి మాకు గల యావత్తులో నీకు కొంత చెల్లించగల శక్తిని ధారాళముగా మాకు దయచేయుము. ఆ విధముగా నీ నుండి పొందు దీవెనలు ద్వారా ఆస్తికర్తలుగా చేయుము. అన్నిటికన్నా మిన్నగా ఆశీర్వదింపబడిన వారముగా నీ పరిశుద్ధాలయంలో ప్రవేశించి నిన్ను ఆరాధించే శక్తిని మాకు దయచేయమని వేడుకుంటున్నాము. ఈరోజు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందుల్లో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ఏ అంశం మరుచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున ప్రతిష్టాత్మలను, మొక్కుబడులను, కృతజ్ఞతార్పణలు, దశమ భాగాలు చెల్లించుకుట ద్వారా విస్తారమైన దీవెనలు ఆకాశ వాకిళ్లను విప్పి మనపై కుమ్మరించి ఆస్తికర్తలుగా చేసి తన కృపలో నిలుపును గాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత. ఇట్టి రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము. మీరు ఆశీర్వదింపబడినారని నమ్ముచు మీ సహోదరి సహోదరులకు షేర్ చేయగలరు.
ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసునామంలో. మీ బ్రతుకులో పాపమా కలతలా, మీ హృదయంలో బాధల కన్నీరా, మీ కన్నీరంతా తుడిచివేయు రాజు యేసు కోసం. ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసునామంలో. దీక్ష స్వభావంతో ధ్యాన స్వభావమై వెతికే వారికంతా కనబడు దీపము. యేసురాజు మాటలే వినుట ధన్యము, వినుట వలన విశ్వాసం అధికమధికమై ఆత్మలో దాహము తీరును రారండి. ఆనందం ఆనందం హల్లెలూయా. ఆలయంలో ప్రవేశించండి అందరూ. స్వాగతం సుస్వాగతం యేసునామంలో.